Welcome to N R news. Chillakur మండలం వల్లిపేడు గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్లో నిర్వహిస్తున్నటువంటి ఎస్కే పర్వీన్ విద్యా కమిటీ చైర్మన్ మురళి గత నాలుగు నెలల నుంచి వేధిస్తున్నట్లు ఆ మహిళ పేర్కొంది. వల్లిపేడు గ్రామంలో ఉన్నటువంటి ఓ చోట నాయకుడు నందకుమార్ మరియు మురళితో కలిసి గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారు. గత మూడు సంవత్సరాల నుంచి ఎస్కే పర్వీన్ అనే మహిళ మిడ్ డే మీల్స్ నిర్వహిస్తున్నారు. ఆమె నిర్వహిస్తున్నటువంటి మిడ్ డే మీల్స్ లో ఎటువంటి లోపాలు కూడా లేవు. భార్యాభర్తలు ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు నిద్రలేచి స్కూల్ ఆవరణలో పరిశుభ్రంగా వంట చేసి మంచి పౌష్టిక ఆహారాన్ని పిల్లలకు అందిస్తున్నారు.
మధ్యాహ్న భోజనం జిల్లా కార్యదర్శి, నా పేరు విజయమ్మ. ఇక్కడ చిల్లకూరు మండలం వల్పేడు అనే గ్రామంలో మధ్యాహ్న భోజన కార్మికురాలని. ఇక్కడ స్కూల్ కమిటీ చైర్మన్ అనే వర్కరు చైర్మన్ వచ్చి మధ్యాహ్న భోజన వర్కర్ మీద తాగేసి అసభ్యంగా మాట్లాడడము, వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళని రాజకీయంగాను ఇటు పోలీస్ స్టేషన్ చుట్టూ స్కూల్కి పిల్లలకి భోజనాలు అప్పులు తెచ్చి వండి పెట్టేది కాక నెల నెలలు డబ్బులు రాక ఇబ్బందులు పడే ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని ఈ విధంగా బలహీనంగా వాళ్ళని బాధ పెట్టడం ఇది న్యాయం కాదు. ఇక్కడుండే రాజకీయ నాయకులకి మధ్యాహ్న భోజన కార్మికుల గురించి, సమస్యల గురించి, బాధల గురించి తెలియదా? ఎన్ని సమస్యలు ఉన్నాయో అది ఆలోచించి కార్మికులకి అండగా ఉండాల్సిన రాజకీయ నాయకులు, చైర్పర్సన్లు ఏ విధంగా వర్కర్లని, మహిళలను కూడా లేకుండా ఇబ్బంది పెట్టడం ఇది న్యాయం కాదు. ఒక వర్కరు తొంభై మంది, నూట పది మంది స్కూల్ పిల్లలకి భోజనం వండి పెట్టాలంటే ప్రతిరోజు ఒక పెళ్లి చేసినట్టు కష్టపడి చేయాల భోజనం అనేది. కానీ అది మనశ్శాంతి లేకుండా కార్మికులను ఇబ్బంది పెట్టడం ఇది న్యాయం కాదు. ఇప్పుడు.
మేము మిడ్ డే మీల్స్ నాలుగు సంవత్సరాల నుంచి వండుతున్నాం సార్. కిషోర్ అనే అబ్బాయి, ఒక అబ్బాయి వచ్చి రోజు మిడ్ డే మీల్స్ కాడికి వచ్చి మమ్మల్ని వేధిస్తున్నాడు. ఇప్పుడు ఏమంటే బండి మురళి ఏమంటే మమ్మల్ని పక్కకు తొలగమంటున్నాడు. ఏమంటే దానికి కారణం ఏమి లేదు, మీరు పక్కకు తొలగాలన్నాడు. నేనుండి ఏం కారణం చెప్పండి, అన్నం బాగాలేదా, ఏం బాగాలేదు, అన్నీ బాగున్నాయి, కానీ మీరు స్కూల్లో చేయకూడదు, పోయి ఎంపీడీ కాడ పోయి చెప్పమన్నారు. పోయి చెప్పాము. సార్ ఏమంటే మాకేం తెలియదు, ఆ బండి మురళి అనే ఒక చైర్మన్ కాడ మాట్లాడుకోండి అమ్మా, మీ గ్రామంలోనే చూ చూసుకోవాలి, మా దాకా కూడా రాకూడదు, మేము కానీ ఇస్తే మీకు ఏమన్నా నేను కోర్టుల చుట్టూ నేను తిరగలేనని చెప్పి ఎంపీడీ సార్ అన్నారు. మమ్మల్ని ఈ బండి మురళి రోజు తాగేసి వచ్చి మిడ్ డే మీల్స్ కాడ పిల్లకాయలు ప్రతి పిల్లకాయల కాడ దొంగ సంతకాలు పెట్టించుకొని మమ్మల్ని తీసేయాలని చెప్పి అని చెప్తున్నాడు.
సంవత్సరం క్రితం తెలుగు యువత విశ్వవాడిని ఉండాను. తర్వాత ఎస్ఎస్సిలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈ పెద్దలందరూ కిషోరు, కుమారు వీళ్ళందరూ మెంబర్లందరూ కలిసి హై స్కూల్ చైర్మన్గా నువ్వు ఉండాలా, నువ్వు బాగుపడితే మేమందరూ బాగుపడినట్టు, పిల్లకలు బాగుండాలని చెప్పి ఏర్పాటు చేసినారు. కేవలం కొంతమంది ఈ అనాయక రాజకీయం వల్ల ఈ వైఎస్ఆర్సీపీ లేకపోతే ఇంకేదో అని చెప్పి పిల్లకాయల మీద బాధ్యత బోరులాగా ఏర్పాటు చేసి గందరగోళం సృష్టించారు. కేవలం.
బాగుండదు సార్, మాకు అన్నీ బాగుంటాయి.
ఏంది?
గుడ్డు పులుసు అన్నీ బాగుంటాయి సార్. గుడ్డు పులుసు వరకు బాగుంటుంది. పెడతారు.
రుచిగా ఉంటుందా? ఇబ్బంది ఏం లేదా?
నా పేరు Madhukar, head master of Z P H S Z P H S Vallipedu. మా స్కూల్ కమిటీ యాజమాన్య కమిటీ వాళ్ళు డిసైడ్ చేసినట్లు మిడ్ డే మీల్ సక్రమంగా వండటం లేదని ఆ కమిటీ తీర్మానించింది. ఆ తీర్మానం ప్రకారం దాన్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. త్రీ మ్యాన్ కమిటీ మెంబర్స్ వచ్చి దాన్ని రుజువు చేసి తక్షణమే ఆ మిడ్ డే మీల్స్ని ఏజెన్సీని రద్దుపరిచి కొత్త వాళ్ళని ఎన్నుకోమని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా వాళ్ళకి ఈరోజు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న మధ్యాహ్నం ఇచ్చాను, ఇంకా వాళ్ళు వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత కొత్త వాళ్ళని నియమిస్తామని తెలియజేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నారు?
త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు. అంతకుముందు డిప్యూటీ గారు ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఆకుకూరలో కూడా పప్పు తక్కువగా ఉందని చెప్పారు. అప్పుడు కూడా చెప్పాను, వేస్తామంటున్నారు, కానీ కొద్ది తక్కువగానే ఉంటుండింది. పులుసు.